హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు మన వీడియోలో నేను చూపించబోయే రెసిపీ ఎంతోమందికి ఫేవరెట్ అయిన hyderabadi chicken dum biryani పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో విత్ కొలతలతో టిప్స్తో చూపిస్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో చూసిన తర్వాత నేను చూపించిన ఈ కొలతలతో టిప్స్తో ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం biryani చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసేస్తారు. ట్రస్ట్ మీ అండి, రెస్టారెంట్ మించిన టేస్ట్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా chicken biryani ఎలా చేసుకోవాలి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందు ఒక బౌల్లోకి 3 కప్పులు బాస్మతి రైస్ వేసుకోండి. నేను చూపిస్తున్న కప్పు క్వాంటిటీ వచ్చేసి 250 గ్రామ్స్ అండి. కేజీ చికెన్కి కేజీ రైస్ వరకు వాడుకోవచ్చు. నేను ఇక్కడ 750 గ్రాములు 750 గ్రామ్స్ వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను. నీళ్ళు పోసుకుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడగండి. కడిగిన బియ్యంలోకి మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఈ లోపల చికెన్ తీసుకోండి. నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ కూడా శుభ్రంగా కడిగి పెట్టేశాను. కడిగి పెట్టిన చికెన్లోకి 1 by 1 biryani సంబంధించిన స్పైసెస్ అన్నీ వేసేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 tea spoon biryani masala, 1 tea spoon garam masala, cut చేసుకుని పెట్టుకున్న పచ్చిమిర్చి 4 లేక 5 వేసుకోండి. అలాగే biryani మసాలా దినుసులు దాల్చిన చెక్క, లవంగాలు, అనాసి పువ్వు, షాజీరా, జాపత్రి, జాజికాయ ఒక చిన్న ముక్క కూడా వేసుకోండి. ఫ్లేవరింగ్ చాలా బాగుంటుంది. కట్ చేసుకుని పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, ఫ్రెష్గా నూరుకుని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఒక అరకప్పు వరకు వేసుకోండి. నేను ఒక హాఫ్ కిలో ఉల్లిపాయల్ని సన్నగా చాప్ చేసుకుని ముందే ఫ్రై చేసుకుని పెట్టుకున్నాను. పెరుగు ఒక కప్పు వరకు వేసుకోండి. పావు కిలో పట్టిందండి క్వాంటిటీ ప్రకారం. ఆయిల్ ఇది 4 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఈ ఆయిల్ కూడా నేను ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిలే వేస్తున్నాను. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక లెమన్ని స్వీజ్ చేసుకుని వేసుకోండి. చిన్న సైజు లెమన్ అయితే ఒకటి వేసుకోండి, పెద్ద సైజు లెమన్ అయితే హాఫ్ వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చికెన్కి బాగా పట్టేంత వరకు కలుపుకోండి. నేను దీంట్లో సాల్ట్ వేయడం మర్చిపోయానండి. సాల్ట్ కూడా మీరు అన్ని ఇంగ్రీడియంట్స్తో పాటే చికెన్కి సరిపడా మాత్రమే సాల్ట్ని వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కారం, ఉప్పు, మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేంత వరకు కలుపుకొని మూత పెట్టేసి ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టుకోండి. మీ దగ్గర టైం లేదు అనుకుంటే హాఫ్ అన్ అవర్ పాటు అన్నా సరే చికెన్ నానబెట్టుకుని పక్కన పెట్టుకోనండి. మ్యాగ్నేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ లోపల మనం స్టవ్ ఆన్ చేసుకుని రైస్ ఉడికించుకోవడానికి సరిపడా ఒక బౌల్లోకి వాటర్ పెట్టుకోండి. దీంట్లోకి biryani సంబంధించిన మసాలాలన్నీ వేసుకోండి. దాల్చిన చెక్క, లవంగాలు, అనాసి పువ్వు, biryani పువ్వు, biryani ఆకు, షాజీరా, కొద్దిగా నెయ్యి, జాపత్రి, ఇలాచి ఇవన్నీ వేసుకోండి. ఇంకొక చిన్న టిప్ చెప్తున్నాను ఇక్కడ.
రైస్ బాగా పొడి పొడిగా రావాలి, టేస్టీగా రావాలి, రెస్టారెంట్ లాగా ఉండాలంటే కొంచెం అంత లెమన్ స్విస్ వేసుకోండి, చాలా బాగుంటుంది రైసు. అలాగే రైస్ సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని ఒక పొంగు వచ్చేంత వరకు మరగనివ్వండి. మరిగిన ఈ వాటర్లోకి మీరు ముందుగా నానపెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసుకుని ఒక 80% కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. రైస్ సరిపడా సాల్ట్ రైస్లో వేసుకోండి, చికెన్ సరిపడా సాల్ట్ చికెన్లో వేసుకోండి. ఈలోపు మీరు మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకున్న చికెన్ని మీరు ఏ కడాయిలోకి అయితే biryani ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని నీట్గా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న చికెన్ పైన సన్నగా చాప్ చేసుకుని పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోండి. ఆ పైన మీరు ఉడికించుకుని పెట్టుకున్న బాస్మతి రైస్ని లేయర్స్ లేయర్స్ కింద వేసుకోండి. రైస్ కూడా చక్కగా ఉడికిపోయినాయండి. చూసారు కదా, ఇలా ఉంటే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఈ రైస్ని చికెన్ పైన నీట్గా అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత పైనుంచి మళ్ళీ సన్నగా చాప్ చేసుకుని పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత మరొక టిప్ చెప్తున్నానండి. biryani టేస్టీగా రావాలంటే ఈ టిప్ కంపల్సరీ పాటించండి. మనం రైస్ కుక్ చేసుకున్న వాటర్ ఏవైతే ఉన్నాయో ఆ వాటర్ని 1 లేదా 2 గరిటెల వరకు పైనుంచి వేసుకోండి. biryani టేస్టీగా ఉంటుంది. మిగిలిన 20% రైస్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చికెన్ కూడా బాగా ఉడుకుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ పైన కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను నేను. ఫుడ్ కలర్ వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి. ఒకవేళ మీ దగ్గర సాఫ్రాన్ అవైలబుల్ ఉంటే సాఫ్రాన్ని పాలతో కానీ నీళ్ళతో కానీ నానబెట్టుకుని ఆ వాటర్ని పోసుకోండి. పైనుంచి సిల్వర్ పేపర్తో క్లోజ్ చేసుకొని ఆ పైన మూత పెట్టి ఆ మూత పైన ఏదైనా బరువుగా ఉన్న వస్తువుని పెట్టుకోండి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు బాగా దమ్ చేయండి. 10 మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకుని ఒక 15 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. 25 మినిట్స్ తర్వాత మీకు గుమగుమలాడే ఎంతో టేస్టీగా ఉండే hyderabad chicken dum biryani అయితే రెడీ అయిపోయిందండి. ఒకవేళ మీ కడాయి అడుగు పల్చగా ఉన్నట్లయితే నాన్ స్టిక్ పెనం లాంటిది ఏదైనా ఒక పెంకు పెట్టుకుని కుక్ చేసుకోండి, అడుగంటకుండా ఉంటుంది. చూసారా ఎంత పొడి పొడిగా ఉందో, టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదండి. ముక్క జ్యూసీగా, సాఫ్ట్గా, గ్రేవీగా చాలా చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, మీరు నేను చూపించిన ఈ కొలతలతో టిప్స్తో ఒకసారి ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా బాగా మెచ్చుకుంటారు మిమ్మల్ని. టేస్ట్ అంత బాగుంటుంది. ఈ సంక్రాంతికి కానీ న్యూ ఇయర్కి కానీ ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా చేస్తారు ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా. చూసారు కదా, చాలా సింపుల్గా chicken dum biryani ఎలా చేసుకోవాలో. మరి మీరు కూడా డెఫినెట్గా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.